The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
మొన్న జనవరి 9వ తారీఖుకి ఆళ్లగడ్డలో జరిగిన చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ, ఆ సభని విజయవంతం చేయడానికి కదిలి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది కేవలము విజయవంతం అనేది చాలా చిన్న మాట. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి పాత రోజులు గుర్తు తెచ్చినారు, భూమా నాగిరెడ్డిని గుర్తు తెచ్చినారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నప్పుడు చెప్పినవి వింటుంటే నిజంగంటే మా అందరికి కూడా చాలా గర్వంగా అనిపించింది. కేవలము ఆళ్లగడ్డ కార్యకర్తలే కాకుండా మిగతా నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు రావడం జరిగింది, నాయకులు వచ్చినారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిగతా జిల్లా నాయకులకి, జిల్లా ఇన్ఛార్జీలకి, ప్రతి ఒక్కరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కలిసి రావడం వల్లనే ఆళ్లగడ్డ ప్రోగ్రాం విజయవంతం అయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మొన్న ఆళ్లగడ్డలో మాత్రము ఒక పండుగ వాతావరణం కనిపించింది. మేము మాట్లాడేటప్పుడు సార్కి ఫోటోలు చూపించినాం. 25 సంవత్సరాల క్రితము చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఏదైతే ఆళ్లగడ్డలో భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు, ఎస్వి సుబ్బారెడ్డి గారు ముగ్గురు కూడా ఉన్నప్పుడు ఏ విధంగా ఘన స్వాగతం పలికినారనేది కూడా ఫోటోలు చూపించినప్పుడు ఆయన కూడా చాలా సంతోషపడ్డారు. మళ్ళీ ఆయన మాట్లాడేటప్పుడు కూడా అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని మాట్లాడారు. అంటే కుటుంబం పైన, ఆళ్లగడ్డ పైన, మా పైన, మా అందరి పైన కూడా ఎంత అభిమానం ఉంది, ఎంత ఆలోచన ఉందనేది కూడా మొన్న ఆయన మాట్లాడుతున్నప్పుడు అర్థమైంది.